గొప్పింటి కోడలు పార్ట్ త్రీ. రమేష్, విమల మాట్లాడుకుంటున్న మాటలను విన్న సత్యవతి ఇలా అనుకుంటూ ఉంటుంది. అయ్యో, ఏ కులమో ఏ మతమో, ఉన్నోళ్ళో లేనోళ్ళో, మనకు నచ్చకుండా చెప్పకుండా పెళ్లి చేసుకున్నాడన్న కోపమో తెలియదు కాని నేను కూడా విమలాను పట్టించుకోలేదు. కోడలుగా ఎలాగూ చూడలేదు. కనీసం తను ఏం చేస్తుందో తింటుందో లేదో కూడా ఎప్పుడూ పట్టించుకున్న పాపాన పోలేదు. ఇప్పుడు చూస్తే నా పెద్ద కోడలు చేతిలో ఇన్ని బాధలు పడుతూ కూడా కుటుంబం గురించి ఆలోచిస్తూ తనలో తానే బాధపడుతుంది. ఏదో ఒకటి చేసి పాపం విమలాకు నా పెద్ద కోడలు సుమా దగ్గర్నుంచి విముక్తి కలిగించాలి అని ఆలోచిస్తూ ఉండగా విమల అటువైపుగా వచ్చింది. సత్యవతి, అమ్మా విమలా, ఇటురామ్మా అని పిలుస్తుంది. ఒక్కసారిగా అత్తయ్య పిలిచేసరికి భయపడిన విమల, చెప్పండత్తయ్యగారు, ఏమైనా కావాలా అని అడుగుతుంది. నేను ఒక పని చెప్తాను, చేస్తావా? చెప్పండత్తయ్యగారు. ఒక కప్పు కాఫీ తీసుకుని వెళ్ళి ఆ చెట్టు కింద కూర్చున్న మీ మామగారికి సుమా అక్క ఇవ్వమంది అని చెప్పి ఇవ్వమ్మా. అలాగే అత్తయ్య చెప్పినట్లుగా కాఫీ తీసుకుని వెళ్ళి చెట్టు కింద కూర్చొని అందరితో ముచ్చట్లు పెట్టుకుని కూర్చున్న ధర్మయ్యకి ఇస్తూ, మావయ్యగారు ఇదిగోండి కాఫీ, సుమా అక్క మీకివ్వమంది అని చెప్తూ ఇస్తుంది. ధర్మయ్య ఏదో ఆలోచిస్తూ కాఫీ తీసుకుంటూ ఉండగా పక్కనే ఉన్న ఊరివాళ్లు, ఏంటండి ధర్మయ్య గారు, కొత్త కోడలతో ఇలాంటి పనులు కూడా చేయిస్తున్నారా? ధర్మయ్య ఏదో సమాధానం చెప్పేలోపే ఇంకొకరు, ఎంత మీ చిన్న కొడుకు మీకు చెప్పకుండా పెళ్లి చేసుకుంటే మాత్రం ఇలా చిన్న కోడల్ని పని మనిషిని చేసేశారా? ఆ మాటలు విన్న ధర్మయ్యకు అందరి ముందు తల కొట్టేసినట్లయింది. కాని అదేమీ బయటకు కనబడనీయకుండా, అమ్మా కోడలి పిల్ల, నువ్వు ఇంట్లోకి వెళ్ళమ్మా అని చెప్తూ, అదేమీ లేదయ్యా, ఏదో నామీద అభిమానంతో తన చేత్తో కాఫీ కలుపుకొచ్చిందయ్యా అంతే అని నవ్వుతాడు. ఆ రోజు సాయంత్రం కోపంగా ఇంట్లోకి వచ్చిన ధర్మయ్య అందరినీ హాల్లోకి రమ్మని చెప్తాడు కోపంగా. అందరూ హాల్లో వచ్చి భయం భయంగా నిల్చుంటారు. ధర్మయ్య ఇంత కోపంగా ఉండడం చూడని అందరూ ఏం జరుగుంటుందో అని అందరూ వాళ్ల ఊహలకు పని చెప్తూ ఆలోచించసాగారు. ఏంటండీ, ఏమిటి ఆవేశం? ఎందుకలా అరుస్తున్నారు? ఏమైంది?
ఆవేశం కాకపోతే ఇంకేమి వస్తుంది? మన అంతస్తు ఏమిటి? మన స్థాయి ఏమిటి? మన వంశం ఎలాంటిది?
అంటూ ఆవేశంగా చెప్పుకుపోతున్న ధర్మయ్య మాటలకు అడ్డుపడుతూ, అబ్బబ్బా, విషయమేంటో చెప్పకుండా ఆస్తి అంతస్తు అంటూ ఏదో మాట్లాడతారేంటి? ముందు విషయమేంటో చెప్పండి.
ఆ అక్కడికే వస్తున్నా. ఇంట్లో పనివాళ్లు లేనట్లు కోడలు పిల్లతో ఎందుకు కాఫీ పంపించారు? అక్కడ అందరి ముందు నా తల కొట్టేసినట్లు అయింది. ఒక్కొక్కరు ఒక్కో మాట అంటుంటే పరువు పోయింది. కోడలు కాఫీ తీసుకువస్తే మీ పరువు పోవడం ఏంటి నాన్నగారు? నువ్వు నోరుముయ్యరా సుంఠ. ఇంత పెద్ద కొంపలో ఇంతమంది పనివాళ్లు ఉండగా ఇంటి కోడలు కాఫీ తీసుకురావడం అంటే పరువు తక్కువ కాదా? అక్కడ అందరూ నన్ను రకరకాలుగా మాటలు అంటుంటే ఎలా సమాధానం చెప్పాలో తెలియక సతమతమైపోయాను.
ఏం మాటలన్నారండి?
ఎంత మీకు చెప్పకుండా పెళ్లి చేసుకుంటే మాత్రం మీ చిన్న కోడలని పని మనిషిని చేసేస్తారా అంటూ కారుకూతలు కూశారు.
కారుకూతలేమిటండి? వాళ్ళన్నది నిజమే కదా, అందులో తప్పేముంది? ఆ ఒక్క మాటతో ఇంట్లో అందరూ ఒక్కసారిగా సత్యవతి వైపు ఆశ్చర్యంగా చూడసాగారు. ఎవ్వరికీ ఏమీ అర్థం కాలేదు. విమలా రమేష్లు ఒకరి ముఖం ఒకరు చూసుకోసాగారు. సుమా లోలోపల ఈ గొడవ ఏదో తిరిగి తిరిగి నామీదకొచ్చేలా ఉందేంటి దేవుడా అంటూ భయపడసాగింది.
ఏయ్, ఏమిటే నువ్వు మాట్లాడేది? నీకు ఏమన్నా మతిపోయిందా ఏమిటి?
నాకు మతిపోవడమేంటండి? విమల వచ్చాక ఇంట్లో ఉన్న అన్ని పనులు విమలానే చేస్తుంది. ఇంట్లో ఉన్న పనివాళ్లందరూ పనికి రావడం మానేశారు కదా. మరి అలాంటప్పుడు విమల ఈ ఇంటికి పనిమనిషిలాగానే పనులు చేస్తున్నట్లే కదా.
ఏమిటి, పనివాళ్లు అందరూ పనికి రావడం లేదా? ఇంట్లో పనులు అన్నీ చిన్న కోడలే చేస్తుందా? అసలు ఏం జరుగుతుంది ఈ కొంపలో?
నన్ను చూస్తారేంటండి? నేనేమీ ఈ పనులన్నీ చెయ్యమని తనకు చెప్పలేదు. అయినా ఈ ఇంట్లో నా మాట వినేవాళ్లు ఎవరున్నారులేండి అంటూ నిట్టూరుస్తుంది.
అమ్మా విమల, ఇంట్లో పనులన్నీ నువ్వు ఒక్కదానివే ఎందుకు చేస్తున్నావు? అసలు ఈ పనులన్నీ చెయ్యమని నీతో ఎవరు చెప్పారు?
విమల భయపడుతూ, ఎవరూ చెప్పలేదండి, నేనే చేస్తున్నా అని వణుకుతూ చెప్తుండగా రమేష్,
అదేమీ లేదు నాన్నగారు, వదిన ఈ పనులన్నీ చెయ్యమని విమలకు చెప్పింది. అంతేకాక ఇంట్లో పనివాళ్లందర్నీ మాన్పించేసి తన ఒక్కదానితో పనులు చేయిస్తుంది. నాకు ఈ విషయం తెలిసినా ఇప్పటికే మీకు ఇష్టం లేకుండా ఒక పని చేశాను. మళ్ళీ ఇలాంటివి చెప్తే మీరు నన్ను ఎక్కడ కోప్పడతారో అని చెప్పలేదు.
అని అంటాడు.
ఏంటమ్మా ఇదంతా?
అదేమీ లేదు మామయ్యగారు, తనకు ఇంట్లో పనులు చేయడం ఇష్టం అంటేనే నేను సరే అయితే నువ్వే చెయ్యు అన్నాను అంతే అంటూ ఏదో సర్ది చెప్పడానికి ప్రయత్నించింది. ధర్మయ్యకు విషయం మొత్తం అర్థమయ్యి తనని ఏమీ అనలేక భాస్కర్ వైపు చూస్తూ,
ఏంట్రా ఇదంతా? నువ్వేం చేస్తున్నావు? అసలు ఇంట్లో ఇంటికి పెద్ద కొడుకువు కదా, ఇవన్నీ చూసుకోవాలి కదా.
హా, బావుంది సంబడం. రోలు వచ్చి మద్దెలతో మొరపెట్టుకుందంట. గొప్పోడికి చెప్తున్నావు నీతులు. వాడు నీలాగే బాధ్యత లేకుండా తిరుగుతున్నాడని, పెళ్లి చేస్తే బాధ్యత తెలుసుకుంటాడు అని అనుకుంటే అసలు వాడికి పెళ్ళయిందన్న విషయమే గుర్తులేనట్లు తయారయ్యాడు వాడు. హా, ఇంక ఇంట్లో జరిగే విషయాలు తెలుసుకుంటాడా? సరిపోయింది అంటూ సత్యవతి అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది.
అయిపోయిందేదో అయిపోయిందిలే, కాని రేపట్నుంచి పనివాళ్లందర్నీ రమ్మని చెప్పు భాస్కర్. అలాగే అమ్మా విమల, నువ్వు కొద్ది రోజులు విశ్రాంతి తీసుకో.
అడుక్కు తినే కుటుంబంలో పుట్టి మనలాంటి ధనవంతుల ఇంటికి చేరిపోయింది తెలివిగా మీ తమ్ముణ్ణి వలలో వేసుకుని. అలాంటి పిల్లని మనం నమ్మకూడదండి. అలాంటి వాళ్ళని ఎప్పుడూ మన కాళ్ల కింద ఉండేలా చూసుకోవాలి. లేదంటే మొత్తం మన ఆస్తికి ఎసరు పెడతారు.
అవునవును సుమా, నువ్వు చెప్పింది కూడా నిజమే. ఇలాంటి వాళ్ళని అలాగే ఉంచాలి. ఎందుకైనా మంచిది, ఆ పిల్ల మీద ఒక కన్ను వేసి ఉంచు. ఇంట్లో ఉన్న ఏ నగో నట్రో నొక్కేసి అమ్మేసుకోగలదు.
అలాగేనండి, మీరు చెప్పాక కూడా చేయకుండా ఉంటానా? ఇంకో గదిలో ఉన్న రమేష్, విమల ఇలా మాట్లాడుకుంటున్నారు.
ఈరోజు నువ్వు ఇచ్చిన కాఫీ వల్ల మొత్తం సమస్యకు ఒక ముగింపు దొరికినట్లు అయింది. స్వయంగా నాన్నే నిన్ను విశ్రాంతి తీసుకోమని చెప్పాడు. చాలా సంతోషం.
నిజానికి కాఫీ ఇవ్వమని అత్తయ్యగారే నన్ను మావయ్య దగ్గరకు పంపించారండి. బహుశా మనిద్దరం ఆ రోజు గదిలో మాట్లాడుకున్న మాటలు అత్తయ్య విన్నట్లున్నారు. అందుకే అలా చేశారనుకుంటున్నా అంటుంది.
అవునా? అయితే రేపొద్దున్నే అమ్మ దగ్గరికి వెళ్ళి ధన్యవాదాలు తెలపాలి.
అంటూ నవ్వుతూ భాస్కర్ గుర్రుపెట్టి నిద్రపోతా ఉంటే సుమ ఈరోజు జరిగింది తలుచుకుని కోపంతో రగిలిపోతుంది. ఎవ్వరూ ఏమీ అనకపోయినా అందరి ముందు నేను దోషిలా, ఆ విమల మంచిదానిలా నిలబడాల్సి వచ్చింది. దీనికి ఎలాగైనా ప్రతీకారం తీర్చుకోవాలి. ఈసారి ఆ విమల దోషిలా అందరి ముందు నిల్చోవాలి అంటూ లోలోపల రగిలిపోతూ ఏవేవో పథకాలు రచించసాగింది. తరువాత సుమ.
ఆగండి ఆగండి, అప్పుడే అయిపోలేదు. మా కథలు మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.